చాలామందికి వచ్చే డౌట్, నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుంటే నేను కింద కూర్చోలేను, నా పనులు నేను చేసుకోలేనేమో, నడవడం కష్టమైపోతుంది అన్న డౌట్ చాలామందికి ఉంటుంది. అది నిజం కాదండి. దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo Hospitals, Jubilee Hills. చాలామంది వంకరగా నడుస్తూ ఉంటారు. ఆపరేషన్ అంటే భయం అండి, నేను కిందకు ఆపరేషన్ చేసిన తర్వాత నా పనులు చేసుకోలేను, నేను కింద కూర్చోలేను అన్న అపోహలో చాలామంది ఉంటారు. ఆపరేషన్ తర్వాత కింద కూర్చోలేరు సరే, ఇప్పుడు కూర్చోగలుగుతున్నారా లేస్తున్నారా అన్న దానికి సమాధానం ఉండదు. చాలామంది ఆ పని చేయలేరు. ఎందుకంటే చేసిన తర్వాత అన్నీ చేసుకోగలను అన్న అపోహ కొంతమందికి ఉంటుంది. ఆపరేషన్ ముఖ్యంగా ఏంటంటే నొప్పి తగ్గించి మీ నడకని పెంచడం, మీ పనులన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉండటం. కింద కూర్చోవడం అన్నది వంద మందికి అందరికీ వంద శాతం మందికి అందరికీ ఆపరేషన్ తర్వాత వద్దనే చెప్తాం. కింద కూర్చోవడానికి mokalu operation కాదండి. ఎక్కువగా మడిచే మోకాళ్ళు వేయండి, నేను కింద కూర్చోవడానికి వస్తుంది, కొత్త టెక్నాలజీ వచ్చిందంట కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు, వింటూనే ఉంటాం. టెక్నాలజీ కన్నా అండి హైఫ్లెక్స్ నీ అని ఇప్పుడు వచ్చే మోకాళ్ళు అన్నీ ఏ కంపెనీ అయినా కూడా కంపెనీ డిజైన్ బట్టి అన్నీ హైఫ్లెక్సే ఉంటాయి. ప్రత్యేకంగా వేరే ఇంప్లాంట్, ఈ ఇంప్లాంట్ వేస్తే ఎక్కువ నాకు మడవటానికి వస్తుంది అన్నది అపోహ. మీకు శరీర ఆకృతి బట్టి, మీకు మజిల్ ఫ్లెక్సిబిలిటీ బట్టి, మునుపటి దాన్ని బట్టి, మీరు చేసే విధానం ఖచ్చితంగా ఉన్నదాన్ని బట్టి మీ మోకాలు మడత ఉంటుంది. అంతే తప్ప మెటల్ ఏది వేస్తే ఎక్కువ మడత వస్తుంది అన్నది అపోహే. మెటల్ బట్టి ఉండదండి, మీ డాక్టర్ని బట్టి, మీ శరీర ఆకృతిని బట్టి ఎంత మడవగలరో అన్నది ఉంటుంది. కింద కూర్చోవద్దు అని ఎందుకు చెప్తామంటే అది ఆపరేషన్ అయినా కూడా అవ్వక ముందు కూడా ఒక వయసు తర్వాత కింద కూర్చొని లేవటానికి కండరాలు సహకరించవు. అలవాటు ఉన్న వాళ్ళు చేయగలుగుతారు, ఏది సపోర్ట్ లేకుండా. చాలామంది నేను పూజలో కూర్చుండిపోతాను కానీ లేవటానికి పాకుతూ గోడలు పట్టుకొని లేకపోతే ఏదైనా సపోర్ట్ తీసుకొని లేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మోకాళ్ళే కాదు, నడుం కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి డ్యామేజ్ ఒక వయసు తర్వాత ఉంటుంది కాబట్టి కింద కూర్చునే పద్ధతి మంచిది కాదని చెప్తాం తప్ప కూర్చోడానికి కాదు. వందలో వంద మందికి ఆపరేషన్ చేస్తే నలుగురు ఐదుగురు మాత్రం కాళ్ళు క్రాస్ లెగ్గింగ్లో కూర్చోగలుగుతారు, లేస్తారు. వీళ్ళకి ఏం చెప్తాం, మేము కూడా చెయ్యొద్దు అని చెప్పం, అందరికీ చెయ్యొద్దని చెప్తాం, చెయ్యమని ఎవరికీ చెప్పం. చేస్తే కొంతమంది అయితే సోఫా మీద కూర్చొని బెండ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ బట్టి బాగానే ఉంటే బెండ్ చేసుకోవడానికి వస్తుందండి. కానీ ఎక్కువ కాలం మంచిది కాదు, ఎందుకంటే దాన్ని లేవటానికి చాలా కష్టపడతారు, లిగమెంట్స్ని ఎక్కువ ఇబ్బంది పెడతాం కాబట్టి లాంగ్ టర్మ్లో మంచిది కాదని. కానీ చేయకూడదు అన్న రూల్ కాదు, చెయ్యొచ్చు అని మేము చెప్పం కూడా. కొంతమందికి ఇది సాధ్యపడుతుంది, ఎందుకంటే వాళ్ళు సులభంగా నడుము నొప్పి లేకుండా ఉన్న వాళ్ళు లేవగలుగుతారు. అంతే తప్ప అందరూ మేము చేస్తాం, మోకాల్లో వేసేవి ప్రత్యేకమైన మెటల్ ఉంటుంది, దానివల్ల నాకు ఎక్కువ మడవచ్చు అన్నది మాత్రం చాలా అపోహ. మీ శరీర ఆకృతి అంటే కండరాలు బలహీనంగా ఉన్నప్పుడు అది చేయలేరు. కండబలం ఉన్నవాళ్ళు కూర్చొని లేవగలిగే అవకాశం ఉంది కాబట్టి దీనికి అందరికీ వద్దనే చెప్తాం. సో మోకాలు మడవటానికని వంద శాతం మనం జీవితంలో పనిచేసేది ఏంటంటే ఎక్కువగా నడవటం, మన పనులు చేసుకోవడం. కింద కూర్చునేది మన జీవితంలో పది శాతం కన్నా తక్కువే. దీనికోసం ఆపరేషన్ పోస్ట్పోన్ చేసుకోవడం, అపో ఈ అపోహలో ఉండటం మంచిది కాదండి.